57 క్వశ్చన్, కింది వారిలో ఎవరు స్వదేశీ వందే భారత్ రైలు యొక్క ఆసియాలోనే మొట్టమొదటి మహిళా లోకో పైలట్? సురేఖ యాదవ్. భారతదేశంలో మొదటి లిథియం నిక్షేపాలు జమ్మూ కాశ్మీర్లో కనుగొనబడిన తర్వాత భౌగోళిక సర్వే ఆఫ్ ఇండియా కింది వాటిలో ఒకచోట కీలకమైన ఖనిజం యొక్క మరొక నిల్వను కనుగొన్నది. ఎక్కడ? రాజస్థాన్లోని నాగౌర్ జిల్లా డేగానాలో గల రేవంత్ కొండలలో. 59. మే 3న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2022-23 ఆర్థిక సంవత్సరపు కరెన్సీ మరియు ఫైనాన్స్ నివేదికను విడుదల చేసింది. ఈ నేపథ్యంలో కింది ప్రతిపాదనలను పరిగణించండి. ఆన్సర్ ఏ మరియు బి. ఈ నివేదిక theme towards a green clean India, towards a greener cleaner India. B. వాతావరణ మార్పులు, దాని స్థూల ఆర్థిక ప్రభావాలు, ఆర్థిక స్థిరత్వ ప్రభావాలు, వాతావరణ ప్రమాదాలను తగ్గించే విధాన ఎంపికలపై ఈ నివేదిక దృష్టి సారించింది. డిసెంబర్ 2004లో సంభవించిన సునామీ సందర్భంలో ఈ క్రింది ప్రతిపాదనలను పరిగణించండి. ఏ మరియు బి. అది 1.1 9.1 పరిమాణం కలిగిన సముద్రగర్భ భూకంపాల వలన ఏర్పడింది. దాని కేంద్రం ఇండోనేషియాలోని సుమత్రా తీరానికి ఆవల స్థానం పొందింది. నర్మదా లోయ ప్రాజెక్టుకు సంబంధించి ఈ కింది ప్రతిపాదనలను పరిగణించండి. ఏ మాత్రమే. ఈ ప్రాజెక్టు నర్మదా నదిపై చేపట్టబడింది. 2009 కోపెన్హేగన్ శిఖరాగ్ర సమావేశానికి సంబంధించి సరైన ప్రతిపాదనను ఎంచుకోండి. ఆన్సర్ ప్రపంచ సగటు ఉష్ణోగ్రత పెరుగుదలను పారిశ్రామికీకరణ కంటే ముందు స్థాయికి 2 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువలో ఉంచడం ఉద్దేశం. 63. ఆవరణ వ్యవస్థల సందర్భంలో ఈ క్రింది ప్రతిపాదనలను పరిగణించండి. ఆన్సర్ ఏ మరియు బి. స్వయం పోషకాలు తమ ఆహారాన్ని తామే ఉత్పత్తి చేసుకుంటాయి. విధర్మ విషమ పోషకాలు స్వయం పోషకాలు నిర్మించిన సంకీర్ణ సేంద్రియ పదార్థాలను వాడి తిరిగి అమర్చి చివరగా కుళ్ళింపజేస్తాయి.
64. జీవ వైవిధ్యానికి సంబంధించి క్రింది ప్రతిపాదనలను పరిగణించండి. Answer ACD correct. Third one ACD correct. ACD. Cartagena protocol జీవ భద్రతకు సంబంధించింది. బి కాదు, సి. భారత జాతీయ జీవ వైవిధ్య అథారిటీ ప్రధాన కార్యాలయం చెన్నైలో ఉంది. అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవాన్ని మే 22న గమనించారు. ఎల్నినో సందర్భంలో క్రింది ప్రతిపాదనలను పరిగణించండి. ఆన్సర్ ఏబి, ఏబి మాత్రమే. ఎల్నినో అనేది సముద్ర ఉపరితల ఉష్ణోగ్రత కంటే ఎక్కువ ఉండటానికి సంబంధించింది. అది మధ్య తూర్పు ఉష్ణమండల ప్రశాంత సముద్రంలో ఏర్పడుతుంది. కింది వాటిని జతపరచండి. పాషాణం అంటే ఆర్సెనిక్. ఆర్సెనిక్ వలన క్యాన్సర్ వస్తుంది. నైట్రేట్ వలన నీలి పాప సంలక్షణం జరుగుతుంది. పాదరసం వలన నాడీ వ్యవస్థ దెబ్బతింటుంది. సల్ఫేట్ వలన విరేచనాలు, నిర్జలీకరణ జరుగుతుంది. అటవీ హక్కుల చట్టం FRA 2006 సందర్భంలో ఈ క్రింది ప్రతిపాదనలను పరిగణించండి. ఏ మాత్రమే కరెక్ట్. ఈ చట్టం ఉద్దేశం అడవులలో నివసిస్తున్న ఆదివాసీ సమాజానికి సాంప్రదాయంగా అడవులలో నివసిస్తున్న ఇతరులకు హక్కులు కల్పించడం. ఈ క్రింది వానిలో హైదరాబాదులో ఉన్న పర్యావరణ పరిరక్షణ చట్టం 1986 క్రింద గుర్తించబడిన ప్రయోగశాల కలిగిన ప్రభుత్వ మరియు సెమీ ప్రభుత్వ ఏజెన్సీ ఏది అంటే పర్యావరణ పరిరక్షణ శిక్షణ పరిశోధన సంస్థ EPTRI. కింది వాటిలో ఏది సంక్షిప్త పదాన్ని తప్పుగా విశదీకరించింది? తప్పుగా విశదీకరించింది అన్నారు. ఇక్కడ EPA అన్నది తప్పుగా విశదీకరించింది. 1, 2, 4 కరెక్ట్ చూసుకోండి. పాదరస సమ్మేళనాలు కలిగిన పారిశ్రామిక వ్యర్థాలతో కలుషితమైన చేపలను తినడం వలన కలిగే జబ్బును ఇలా పిలుస్తారు? మినిమిటా జబ్బు అని పిలుస్తారు. భోపాల్ దుర్ఘటనలో విడుదలైన వాయువు మిథైల్ ఐసోసైనేట్.
ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా సైనిక దుశ్చర్యను నిలువరించడానికి కింద పేర్కొన్న ఏ దేశాలు క్రమం తప్పకుండా బాలికటన్ అనే వార్షిక సమిష్టి సైనిక కవాతు నిర్వహిస్తున్నాయి? సి మాత్రమే, అమెరికా మరియు ఫిలిప్పైన్స్. ఇండో పసిఫిక్ ఆర్థిక చట్రంకు సంబంధించిన 4 స్తంభాలు ఏమిటి? ఆన్సర్ సెకండ్ వన్, వర్తకం, సరఫరా గొలుసు, స్వచ్ఛ ఆర్థిక వ్యవస్థ. క్లీన్ ఎకానమీ, ఫెయిర్ ఎకానమీ మరియు వర్తకం, సరఫరా గొలుసు, స్వచ్ఛ ఆర్థిక వ్యవస్థ మరియు న్యాయ ఆర్థిక వ్యవస్థ. క్వాడ్ సభ్యదేశాలు కింది వాటిలో ఏవి? ఇండియా, ఆస్ట్రేలియా, అమెరికా మరియు జపాన్. నాటో ఇటీవల ప్రస్ఫుటం చేసిన కింది రాజకీయ సంఘటనలకు సంబంధించి క్రింది ప్రతిపాదనలను పరిగణించండి. ఆన్సర్ BCD, BCD మాత్రమే. ఐరోపా ఖండానికి చెందిన టర్కీ వేసిన ఓటు ఫిన్లాండ్ నాటోలో సభ్యదేశంగా చేరడానికి కీలకంగా మారింది. స్వీడన్ నాటోలో సభ్యదేశంగా చేరడానికి పెట్టుకున్న దరఖాస్తును టర్కీ, హంగేరీలు తిరస్కరించాయి. నాటో యొక్క నిరంతర తూర్పు దిశ విస్తరణ ఎడల రష్యా తీవ్ర ఆక్షేపణను తెలియజేసింది. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమావేశాలకు తుర్కమెనిస్తాన్ శాశ్వత ఆహ్వానితుడైనప్పటికీ ఏప్రిల్ 2023 వరకు కూడా దానిలో ఒక సాధారణ సభ్యదేశంగా ఎందుకు కాలేకపోయింది? ఆన్సర్ ఏ మాత్రమే. తుర్కమెనిస్తాన్ మధ్య ఆసియాలో ఒక సార్వభౌమ జాతి రాజ్యంగా తన తటస్థ విధానాన్ని దృఢపరచుకోదలుచుకుంది. ఫిబ్రవరి 2023లో ఏర్పాటు చేసిన మునిచ్ భద్రతా సభ వార్షిక సమావేశానికి సంబంధించిన క్రింది ప్రతిపాదనలను పరిగణించండి. ఆన్సర్ ACD మాత్రమే. ప్రస్తుతం కొనసాగుతున్న స్వేచ్ఛాయుత అంతర్జాతీయ క్రమభగ్నం చేయబూనుతున్న చైనా, రష్యా ప్రయత్నాలను విజయవంతంగా అడ్డుకోవడానికి అవసర.